రామగుండం ప్రాంత అభివృద్ధికి మంత్రిగా తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో సింగరేణి సంస్థ, రామగుండం కార్పొరేషన్, ఎన్టీపీసీ సంస్థ సౌజన్యంతో ఆదివారం రాత్రి అట్టహాసంగా నిర్వహించిన దసరా దీపావళి ఉత్సవాలకు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించిన అనంతరం ఉత్సవాలకు అశేషంగా హాజరైన జనవాహినిని చూసి ఉత్సాహంగా ప్రసంగించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజాపాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని అన్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారని, ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చేపట్టిన రోడ్ల వెడల్పులో పేదలకు నష్టం జరిగితే ప్రభుత్వ పరంగా సహాయం అందిస్తామని మంత్రి వెల్లడించారు. రామగుండంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్లను ఏర్పాటు చేస్తూ అభివృద్ధిని చేస్తున్నారని తెలిపారు. రామగుండంలో త్వరలోనే one into eight hundred power plant ఏర్పాటుకు పునాది పడనుందని మంత్రి తెలిపారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం ప్రజలు సంతోషంగా గడపాలన్నదే తన ఆకాంక్ష అని అన్నారు. తనపై అభిమానంతో ఇంతమంది జనం తరలివచ్చి కార్యక్రమాన్ని తిలకించి ఉత్సాహంగా గడిపినందుకు ధన్యవాదాలు తెలిపారు. రామగుండం నియోజకవర్గాన్ని మరికొన్ని రోజుల్లో అద్భుతమైన నగరంగా ప్రజలంతా చూడబోతున్నారని తెలిపారు. ఎట్లయితే గట్లయితే అది తగ్గేదే లేదు అంటూ అందరిలో జోష్ నింపారు. చివరగా ఎమ్మెల్యే నరకాసుర దహనం చేసే కార్యక్రమాన్ని ఆడంబరంగా ముగించారు.
సో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్, సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ ఆధ్వర్యంలో దసరా దీపావళి వేడుకల్లో భాగంగా మన కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ జ్యోతిని వెలిగిస్తూ శుభ ప్రారంభానికి శ్రీకారం చుట్టారు. So thank you, thank you. వెలుగుని ఆహ్వానించేటువంటి పండగ దీపావళి పండగ. మరి ఈరోజు ఈ వెలుగులు ప్రతి ఒక్కరి జీవితంలో ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా విషింగ్ ఈచ్ సో లలిత్ కుమార్ చేతులు లలిత్ కుమార్ గారి చేతుల మీదుగా ఒకసారి please put your hands together. And మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా శ్రీధర్ బాబు గారికి, రాజ్ గారికి కూడా చేస్తున్నాము. ఆ తర్వాత రామ్ ప్రసాద్ గారికి.
I used to believe ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాల హయంలో ఈరోజు ఈ ప్రాంతానికి మేలు చేయాలి, ఈ ప్రాంత అభివృద్ధి చేయాలి. ఇది కార్మికులకు సంబంధించిన మరి ప్రత్యేకమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించిన కార్మిక సోదరులకి నిరంతరం అండగా ఉండాలని అనునిత్యం ఆనాడు పది పదిహేను సంవత్సరాలుగా మరి అపోజిషన్ పార్టీలో వండుకుంటూ కూడా రాజ్ ఠాకూర్ గారు, దాంతోపాటు మా వేణు గారు, వేణన్న గారు కూడా అనేక సందర్భాల్లో అనేక ధర్నాలు కార్యక్రమాలు చేసినాం. అధికారం వచ్చిన తర్వాత రాజ్ ఠాకూర్ గారు ఈరోజు ఇక్కడ కావాల్సింది రామగుండం పవర్ ప్లాంట్కి సంబంధించిన అంశం విషయంలో మొదటి రోజు నుంచి కూడా జపం చేస్తూనే ఉంటారు. One into eight hundred megawatt ఇక్కడ అప్పుడెప్పుడో నైజాం సమయంలో స్థాపించిన ఈ పవర్ ప్లాంట్ని తిరిగి అధునాతనమైన పవర్ ప్లాంట్గా ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మా సహచరులు గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి గారికి కూడా అనేక సందర్భాల్లో వారితో పోరాటం చేస్తూ one into eight hundred megawatt plant స్థాపనకి కృషి చేస్తూ ఉన్నారు. అతి త్వరలో వారి కల సహకారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆలోచన చేస్తూ ఉంది. ఈనాడు ఈ పట్టణానికి సంబంధించి ఇక్కడ మరి సా త్రాగునీరు, సాగునీరు, అదేవిధంగా రోడ్లు అందరికీ కూడా అందియాలనే ఉద్దేశంతోనే కొంతమందికి ఇబ్బంది అయినా రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని చేపట్టి మరి ఈ నగరాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను ఈరోజు వారి తరఫున వారి అందరికీ మనవి చేస్తూ ఉన్నా. చాలా సందర్భాల్లో నా దగ్గరికి వస్తారు మా వ్యాపార మిత్రులు కానీ, అదేవిధంగా కార్మిక సోదరులు కానీ, మిత్రులు అందరూ వస్తూ ఉన్నప్పుడు కొన్ని ఇబ్బందులు వారు ఎదుర్కొంటా ఉన్నప్పుడు వారికి అభయం ఇస్తా ఉన్నాను. వారి తరఫుననే ఎవరైతే నష్టపోయినరో వారందరికీ కూడా న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. రోడ్డు వెడల్పు కార్యక్రమం భాగంలో మరి సామాజిక స్పృహతో వారు సహకరించి ఈరోజు రోడ్డు వెడల్పు అయితే పది మందికి ఉపయోగపడుతుందని ముందుకొచ్చి నిలబడ్డారో రేపు రాబోయే కాలంలో ఏదో విధంగా వారికి ప్రభుత్వం ప్రభుత్వ సంక్షేమానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. ఇక్కడ ఉన్న పేదవారికి సంబంధించి ఇల్లు కట్టాలి, ఇందిరమ్మ ఇల్లు కట్టాలని పది సంవత్సరాల తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఈరోజు మన రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి పెద్ద ఎత్తున ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కట్టాలని ఒక నిర్ణయం. ఆ నిర్ణయ భాగంలోనే రాజ్ ఠాకూర్ గారి ఆలోచన మేరకు సింగరేణిలో ఉన్న మిగులు భూములను కూడా తీసుకొని అక్కడ వారందరికీ ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు కట్టియాలని ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు రాజ్ ఠాకూర్ గారి. వారికి పూర్తి స్థాయిలో సింగరేణి తరఫున కూడా వారికి మరి తప్పకుండా మద్దతు చేపట్టి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. ఆనాడు సింగరేణి కార్మిక సోదరులు ఈనాడు కూడా వారి పిల్లలను చదువు బాగా చదివించుకొని బీకాము, పీజీలు, ఇంజనీర్లుగా మరి గ్రాడ్యుయేషన్ చేపించుకుంటూ ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో వీరికి ఉపాధి కావాలి, వీరికి ఏదో విధంగా వీరికి ఉద్యోగ సంకల్పన చేయాలని నిరంతరం రాజ్ ఠాకూర్ గారు చెప్తా ఉంటారు. దానికి సంబంధించి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఈరోజు మేము చెప్తా ఉన్నాం, సింగరేణికి సంబంధించి మరి డిప్యూటీ సీఎం గారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు స్కిల్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి వారికి నైపుణ్యం కలిగియాలని ఒక ప్రయత్న భాగంలో ఆ నైపుణ్యం కలిగిస్తే ఎవరి ప్రమేయం లేకుండా వారికి ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని మరి సిఎండ్ఎండి గారు బలరాం గారు గారు వారి నేతృత్వంలో ఇక్కడ ఉన్న జిఎం గారు రాజ్ ఠాకూర్ గారి ఆలోచన మేరకు ఒక స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేశాం. నైపుణ్యాలు పెరగాలి, ప్రతిభను ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో ఆలోచన చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మొన్ననే ఈ మధ్యలో ఐటీఐని మరి ఏటీసీగా, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్గా మనం నిర్మాణం చేసి యాభై కోట్ల రూపాయలతో మరి రోబోటిక్స్ కానీ అధునాతనమైన మరి టెక్నాలజీని దాని ముందర పెట్టి రేపు ఏటీసీలో చదువుతా ఉన్న ఆ విద్యార్థిని విద్యార్థులకు చదువు పూర్తయిన వెంటనే వారికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈరోజు మనం అందరం కూడా చేపట్టడం జరిగింది. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు మీరందరూ ఉత్సాహంగా ఉల్లా ఉత్సాహ ఉల్లాసంగా ఉండాలి. గోదావరిఖని ప్రాంతానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, సింగరేణి అధికారులు, ఎన్టీపీసీ అధికారులు, మరి ఈ ప్రాంతం పారిశ్రామిక ప్రాంతంగా రాబోయే కాలంలో వెదజిల్లాలని ఈరోజు దేశానికి అంతా కూడా సింగరేణి బొగ్గు ద్వారా, దేశానికి అంతా కూడా ఎన్టీపీసీ విద్యుత్ ద్వారా వెలుగును చూపెట్టే కార్యక్రమం చేస్తున్న మనము ఈ ప్రాంతానికి సంబంధించిన మిత్రులకి హృదయపూర్వకంగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మహాలక్ష్మి అమ్మవారు రాబోయే సంవత్సరంలో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని మరి ఆ దేవతను ప్రార్థిస్తూ, దేవ దేవుళ్ళను ప్రార్థిస్తూ.
ఒక సామాన్యమైనటువంటి కార్మిక కొడుకుగా ఇదే స్టేడియంలో నడుచుకుంటూ క్రీడాపరంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక కార్మిక లోకం నుంచి నా చిన్ననాటి స్నేహితుడు, నా సహచర శాసనసభ్యుడి ఆధ్వర్యంలో పట మా సీజీఎం గారు లలిత్ వారి ఆధ్వర్యంలో, సింగరేణి కాలేజ్ ఆధ్వర్యంలో పట ఇంత గొప్పగా దీపావళి సంబరాలు జరుపుతున్న సందర్భంలో మా అందరికీ ఆప్తుడు, మా కష్టకాలంలో మా అండగా ఉన్నటువంటి మా IT శాఖ మాత్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మిత్రులు రాజ్ ఠాకూర్ గారు, సింగరేణి కాలేజ్ పక్షాన సీజీఎంగా ఉన్నటువంటి లలిత్ గారు, మా అన్నగారు రాష్ట్ర అడ్వైజర్గా ఉన్నటువంటి వేనన్న గారు, మా అందరిని ఎప్పుడు నవ్విస్తూ ఉల్లాసంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా మా రామచంద్ర అన్న అంటే నేషనల్ కమిషన్ సభ్యుడు అంటే అత్యంత కీలకమైన పదవిలో ఉంటాడు. ఆయన ఎప్పుడు కలిసినా అన్న అని చెప్పి కౌగులించుకుంటాడు. మా రామచంద్ర అన్న గారు, మా తండ్రి గారికి అత్యంత ఆప్తుడు జనక్ ప్రసాద్ గారు, వేదిక ముందు ఉన్నటువంటి చాలామంది ఈరోజు ఇక్కడ ఇంత గొప్పగా ఈ స్థాయిలో వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి మా బాబీ మనాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా అన్న అని ప్రేమగా పిలుస్తుంది నాకు కానీ శ్రీధర్ అన్నకు కానీ. మరి అంత గొప్పగా వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి మా బాబీ, ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులంతా కూడా మన పాత్రికేయ మిత్రులు కానీ, చిన్ననాటి నా స్నేహితులు కానీ, నా కుటుంబ సభ్యులు కానీ, వేలాదిగా తరలి వచ్చినటువంటి మా కార్మిక కుటుంబ సభ్యులు. ఒక సామాన్యమైనటువంటి నేను ఒక రాష్ట్ర క్యాబినెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పట్ల ఐదు శాఖలకు మంత్రిగా అధికార పరంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటాను ఎన్నడూ కూడా ఊహించలే. ఎందుకంటే ఇక్కడ తిరిగి ఇక్కడ పెరిగి మా ఇల్లు పక్కనే ఉండేది. మా తండ్రి గారు సింగరేణిలో క్లర్క్గా ఉన్నాడు, మా చెల్లె ఇల్లు కూడా ఇక్కడే. అంటే మా కుటుంబం అంతా ఇక్కడ ఉన్నటువంటి నేను ఇక్కడే పెరిగి ఈ స్థాయికి వచ్చి మన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల రాష్ట్ర క్యాబినెట్కు మంత్రిగా ఈరోజు మా శ్రీధర్ బాబు గారు మా అత్యంత ఆప్తుడు, నాకు కానీ మా రాజ్ ఠాకూర్ గారు కానీ ఏ కష్టం వచ్చినా నేనున్నా అని చెప్పి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో పట్ల రాబోయే రోజుల్లో మా కార్మికులందరికీ కూడా మేము మనవి చేసుకుంటున్నాం. ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల ఈ కార్మికుల పక్షాన శ్రీధర్ బాబు గారు ఎప్పుడు అండగా ఉంటారన్న విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
రేసింగ్ జిల్లాగా అద్భుతమైన అభివృద్ధి వైపు నడిపిస్తూ రామగుండాన్ని బొందల గడ్డ చేసిన గత పాలకుల నిర్లక్ష్యానికి నేనున్నానని, మరి నేను అడిగిన ప్రతి ఒక్క పనిని ఇంత ఇబ్బంది ఉన్న సమయంలో కూడా వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఈ ప్రాంతాన్ని అద్భుతంగా నవ నిర్మాణం జరగటానికి కారకులు అక్కడ ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారు అనే విషయాన్ని చెప్తా ఉన్నా. వారందరూ కూడా మన మధ్య ఉండడం ఇవాళ గర్వకారణంగా భావిస్తా ఉన్నా. మొన్నటి వరకు నేను, లక్ష్మణ్ కుమార్ గారు, విజయరమణారావు గారు ఏ విషయంలో అవసరం ఉన్నా మా అన్న దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అంటే నాకు తోడుగా ఈరోజు మంత్రిగా ఉన్న సోదరుడు లక్ష్మణ్ కుమార్ గారు, పక్కన ఉన్న విజయన్న గారు, పక్కన ఉన్న విజయ వేణన్న గారు, అదే మాదిరిగా ట్రేడ్ యూనియన్ సంబంధించిన నాయకుడు జనక్ ప్రసాద్ గారు కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన అవసరం ఉందంటే ఎప్పుడైనా పోయి వాళ్ళ దగ్గర ఒత్తిడి చేస్తూ ఉంటే ఎంత ఇబ్బంది అయినా మీ ప్రాంతాన్ని ఇవాళ దీపం కింద చీకటికి ఉన్న గోదావరిఖని రామగుండాన్ని వెలుతురులోకి తీసుకొచ్చే కార్యక్రమం చేసినటువంటి ఘనత ఈరోజు నా ద్వారా చేపిస్తున్న నా నాయకుడు, మా నాయకుడు, మన అందరి నాయకుడు అని చెప్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు నిరంతరం చెప్తా ఉన్నాం. ఒక గొప్ప నాయకుడికి పూర్తి సహకారం ఇస్తూ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. రోడ్ల వెడల్పు, కొత్త రోడ్ల నిర్మాణం, ప్రతి డివిజన్లో పని, ఎక్కడ చూసినా ఎక్కడ ఏ వాడకెళ్ళినా పని చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. అక్రమంగా సింగరేణిలో పేదవారికి దక్కాల్సిన ఆస్తులను పేదవారికి దక్కే విధంగా అద్భుతమైన ఇవాళ కమర్షియల్ స్పేస్ గా వ్యాపార కేంద్రంగా చేస్తా ఉన్నాం, మెడికల్ హబ్ గా చేస్తా ఉన్నాం, ఇక్కడే క్యాత్ ల్యాబ్ కూడా చేస్తా ఉన్నాం. అంతర్గాం మండలం ఉన్న రైతులకి, పాలకుర్తి రైతులకి మూడు పంటల నీళ్లు రావడానికి ముందు కూర్చున్న మన నాయకుడు ప్రభుత్వంతో పోరాటం చేసి ఇవాళ ఇక్కడున్న నాయకులందరూ కూడా ఒక లిఫ్ట్ ప్రారంభం చేసుకున్నాం, ఇంకో లిఫ్ట్ కూడా ముందుకు పోతా ఉన్నాం. దాంతో పాటు ఈరోజు కేవలం అదొక్కటే కాదు, సింగరేణి ప్రాంతంలో, ఎన్టీపీసీ రామగుండం ప్రాంతంలో ఒకప్పుడు దేశానికి వెలుతురిచ్చిన మన ప్రాంతాన్ని ఆ రోజు ఎన్నికల ముందు ఇక్కడే నిలబడి శ్రీధర్ బాబు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఇచ్చిన మాటను ఇలా ప్రభుత్వ సంక్షేమాలే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు మాంచెస్టర్ గా పిలిచే ఈ ప్రాంతాన్ని నిజం చేస్తామనే ఒక మన కలను ఈ రోజు నిజం చేస్తా ఉన్నారు. రామగుండంలో one into eight hundred power plant కావాలని పొద్దున్న రాత్రి పగలు లేకుండా నిరంతరం శ్రీధరన్నను ఇబ్బంది పెడతా ఉంటే ఈ రోజు వారు మాట్లాడి బోర్డు మీటింగ్ చేసి రేపు మాపో వారే స్వయంగా ఈ ప్రాంతంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. ఎన్టీపీసీకి సంబంధించిన ఈడీ గారు ఉన్నారు. ఇవాళ మనకొచ్చిన తెలంగాణ హక్కు త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పోయిన ప్రభుత్వం వద్దంటే ఈ ప్రభుత్వంలో శ్రీధర్ బాబు గారు చొరవ తీసుకొని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిని భట్టి గారిని ఒప్పించి ఇవాళ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ సుమారుగా యాభై వేల కోట్లతో పునర్నిర్మాణం జరుగుతుందన్న విషయాన్ని మీకు సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం.
ఉల్లి కౌను వేసుకొని ఉల్లిక జాలాడుకుంటూ పళ్ళు బయట పెట్టినవే ఓ బేబీ, మా టెన్త్ క్లాస్ బెంచ్ మేట్ గులాబీ. బుక్స్ బుక్స్ నవ్వుకుంటూ లుక్స్ లుక్స్ కలుసుకుంటే ఫస్ట్ లవ్ పుట్టుకొచ్చే సడన్ గా. లవ్ ట్రీట్ నేను అడిగానంటే గిఫ్ట్ గా, ఆ బేబీ ఇంటికొచ్చే మంది స్ట్రైట్ గా. స్పైడర్ మ్యాన్ వేస్తే నేను చాటుగా పిలిచెను బేబీ నన్ను, స్టైలుగా తెరిచెను కుక్కల బోను, కండలే పీకెను డాబర్ మ్యాను. నమ్మొద్దు నమ్మొద్దు స్కూల్ పాపను నమ్మొద్దు, నమ్మినా ప్రేమించి ఫూలు మాత్రం అవ్వద్దు. నమ్మొద్దు నమ్మొద్దు ఆడవాళ్ళని నమ్మొద్దు, పిచ్చిగా ప్రేమించి బిచ్చగాలైపోవద్దు.
నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే. ఈరోజు గోదావరిఖని పట్టణంలో రామగుండం నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దసరా దీపావళి కార్యక్రమాన్ని పైనుంచి తిలకిస్తుంటే రెండు కళ్ళు చాలట్లేదని చెప్పేసి సభాముఖంగా మనవి చేసుకుంటా ఉంటా. శ్రీధర్ బాబు గారికి, మిగతా మినిస్టర్లకి, మా ఎమ్మెల్యేలకి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఈ విధంగా వైఎస్ రాజశేఖర్ గారు మాట్లాడే విధానం తీసుకోవచ్చు. అలాగే మోడీ గారిని తీసుకుంటే, భాయ్యో बहनों, श्रीधर बाबू जी ने, मक्कान सिंह जी ने, लक्ष्मण जी ने बहुत सच्चा इंसान है। हर तेलुगु भाषा में सम्मक्का सारालम्मा की जय। సో ఈ విధంగా మోడీ గారు వాయిస్ కూడా చెప్పొచ్చు. అలాగే చాలా మంది ఉన్నారు. మా శ్రీధర్ బాబు అన్నకి రోశయ్య గారు అంటే చాలా ఇష్టం.
అందరికీ నమస్కారం. మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
ఈ విధంగా చెప్పొచ్చు.
విష్ణువిలాసిని విష్ణునుతే భగవతి దేశితి కంఠకుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే మర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి దర్శలతే భువనపోషిణి శంకరపోషిణి కల్మషమోషిణి ఘోషరతే తనుజనిరోషిణి దివిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే.
¡Alarma! El ritmo fatal. La bomba. ¡Alarma!
గోరింట కెట్టుకున్న సందమామవే, గోదావరి గట్టు మీద రామచిలకవే, గోరింట కెట్టుకున్న సందమామవే, ఊరంతా చూడు ముసిగే తన్ని నిద్రపోమాకే, ఆనాకాలన్నీ తీరకపోతే ఏం లాభం ఉంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే.
లక్ష్మీదేవికి
జై బోలో భారత్ మాతా కీ
జై.
నరక
అది ఇక్కడ వేస్తే అక్కడ తగిలింది చూడు.
అటు పోతాడు, అటు పోతాడు, అటు పోతాడు.
ఓకే ఓకే తప్పదు. ఓకే గీత గీతా మాధురి గారు ఎక్కడికి వెళ్తున్నారు?